మున్సిపల్ కార్మికులు గణతంత్ర దినోత్సవంలో పాల్గొనే అవకాశం లేకపోవడం దురదృష్టకరమని మాజీ కౌన్సిలర్ యండి సలీం ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులను గణతంత్ర దినోత్సవంలో పాల్గొనే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఈ మేరకు శుక్రవారం నల్గొండ మున్సిపల్ కమిషనర్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా Municipal Workers and Employees Union Nalgonda పట్టణ అధ్యక్షుడు యండి సలీం మాట్లాడుతూ, నల్గొండ మున్సిపాలిటీలో శానిటేషన్, వాటర్ సప్లై, ఇతర విభాగాలలో పనిచేస్తున్న కార్మికులకు స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవంలో పాల్గొనే భాగ్యం లేకపోవడం దురదృష్టకరమని, మున్సిపల్ కార్యాలయంలో జరిగే జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. మున్సిపల్ కార్మికులలో నూటికి తొంభై శాతం మంది దళిత వర్గాలే శానిటేషన్ పనిని చేస్తున్నారు. రాజ్యాంగంలో పొందుపరిచిన కనీస వేతనాలు, పని ప్రదేశాలలో భద్రత, ఇతర సౌకర్యాలు అందకపోయినా స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని జెండాల ముందు క్లీనింగ్ చేయించుకోవడం, ముగ్గుతో లైనింగ్ కార్మికులతో చేయించుకున్న జాతీయ జెండాలు ఎగురవేసే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు దళిత మున్సిపల్ కార్మికుల పట్ల వివక్షత విడనాడి కార్మికులందరూ స్వాతంత్ర, గణతంత్ర దినోత్సవాల సందర్భంగా జరిగే జెండా ఆవిష్కరణలో పాల్గొనే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో Municipal Workers and Employees Union నాయకులు కోట్ల అశోక్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ పేర్ల సంజీవ, ఉపాధ్యక్షులు జీడిమెట్ల నరసింహ, పందుల లింగయ్య, ఇస్రం పాండు, సహాయ కార్యదర్శులు చింతకాయల సంతోష్, అల్లాడి శ్రీదేవి, శ్రవణ్ కుమార్, గాదరి మంజుల, చిక్కుల రాములు, కందికంటి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేటటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది. ముఖ్యమైనటువంటి గణతంత్ర దినోత్సవానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి రోజు అయినప్పటికీ కూడా, ఆ రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉన్నప్పటికీ కూడా, ఆ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే రోజైనటువంటి త్రివర్ణ పతాకం ఎగరేసేటటువంటి రోజుల్లో మున్సిపల్ కార్మికులు ఎవరూ కూడా కార్యాలయంలో జరిగేటటువంటి త్రివర్ణ పతాక ఎగరేత కార్యక్రమంలో పాల్గొనేటటువంటి విధంగా అట్లాంటి ఉత్తర్వులు ఏవి లేవు. దీంతో కార్మికులందరూ కూడా వివక్షకు గురవుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. డెబ్బై ఐదేళ్ల గణతంత్ర దినోత్సవంలో కూడా ఇట్లాంటి వివక్ష కొనసాగుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకే సిఐటియుగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి, కానీ కనీసం ఆ రాజ్యాంగంలో ఉండేటటువంటి హక్కులు ఇంప్లిమెంటేషన్ జరగకపోయినా కనీసం జెండా వందనం నాడు జెండాకు నమస్కారం పెట్టుకునేటటువంటి అవకాశమైనా కల్పించమని చెప్పి కోరుకునేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇప్పుడు ఉన్నామనేటటువంటిది అర్థమవుతా ఉంది. అందుకే మున్సిపల్ కమిషనర్ గారికి దరఖాస్తు ఇచ్చాం. గణతంత్ర దినోత్సవం రోజు మున్సిపల్ కార్మికులందరినీ కూడా మున్సిపల్ కార్యాలయంలో జరిగేటటువంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకునేటటువంటి విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కోరాం. అట్లా ఇవ్వకపోతే అధికారులే వివక్ష చూపుతున్నట్టుగా భావించాల్సి వస్తుంది. అట్లా భావించక ముందుకే అధికారులు ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నల్లగొండ మున్సిపాలిటీలో మున్సిపల్ వర్కర్స్ అందరికీ కూడా రేపు జరిగేటువంటి గణతంత్ర దినోత్సవంలో హాజరయ్యే విధంగా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. పట్టణంలో మున్సిపల్ వర్కర్లని ఏదైతే జెండా వందనం రోజు వాళ్ళని పిలవకుండా జెండా ఆవిష్కరణ చేయడం దారుణం. నల్గొండ పట్టణాన్ని పరిశుభ్రంగా వచ్చినటువంటి వర్కర్స్ని జెండా వందనంలో పాల్గొనకుండా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వెంటనే రేపు జరిగేటువంటి జెండా వందనంలో మున్సిపల్ వర్కర్లు అందరినీ కూడా పాల్గొనే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు చూడాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.